ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ ఆర్టీసీలో మనకు చాలా సంవత్సరాల తర్వాత అయితే కండక్టర్ పోస్టులకు సంబంధించి లేటెస్ట్గా అయితే అప్డేట్ అవడం జరిగిందనమాట. సో కండక్టర్ పోస్టులను భర్తీ చేయాలని ఒక ప్రతిపాదన అయితే కంప్లీట్గా సో పంపించడం జరిగిందనమాట ప్రభుత్వానికి. సో వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని సో విజిట్ చేసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్డేట్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Let's start our topic. అయితే మనం ఇక్కడ చూసుకుంటే కంప్లీట్గా త్వరలో కండక్టర్ ఉద్యోగాల భర్తీ అంటూ చూసుకోవచ్చు. TGSRTC లో త్వరలోనే కండక్టర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి సో భర్తీ చేసే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే పదిహేను వందల పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వానికి RTC ప్రతిపాదనలు పంపించినట్లు ఇక్కడ సమాచారం. అయితే రెండు వేల పదమూడు నుంచి ఈ నియామక ప్రక్రియ నిలిచిపోగా ఏటా పెరుగుతున్నటువంటి రిటైర్మెంట్లతో కండక్టర్ల సంఖ్య తగ్గిపోయింది. ప్రతి ఏటా రిటైర్మెంట్ల రిటైర్మెంట్లు జరుగుతాయి కాబట్టి సో వాటితో కండక్టర్ల సంఖ్య అనేది చాలా తక్కువగా అయిపోయింది అన్నమాట. కొన్ని రూట్లలో డ్రైవర్లకే ఆ బాధ్యతలు అప్పగిస్తూ ఉండడంతో వారికి భారం పెరుగుతుంది. దీంతో ప్రభుత్వం అనుమతిస్తే త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకి ఇక్కడ మెయిన్ హెడ్డింగ్ చూసుకుంటే కూడా ఇక్కడ పన్నెండు ఏళ్ల తర్వాత కండక్టర్ కొలువుల భర్తీ, ఆర్టీసీలో పదిహేను వందల పోస్టులకు ప్రభుత్వానికి ప్రతిపాదన అంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే కంప్లీట్గా ఈ రెండు వేల పదమూడు నుంచి ఆర్టీసీలో కండక్టర్ పోస్టులకు నియామకం జరగలేదు. తాత్కాలిక కండక్టర్లను తీసుకోవడం, కొన్ని రూట్లలో డ్రైవర్లకే ఆ బాధ్యతలు అప్పగించడం జరుగుతుందన్నమాట. అలాగే సంస్థలో ఏటా రిటైర్మెంట్లు పెరుగుతున్నాయి కాబట్టి రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉద్యోగుల సంఖ్య యాభై ఆరు వేల ఏడు వందల నలభై ఉంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి వచ్చేసి మనకు సో ఆ సంఖ్య వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండుకు పరిమితమైంది. అంటే చూడండి, సో మనకు రెండు వేల పద్నాలుగు పదిహేనవ సంవత్సరంలో ఉద్యోగుల సంఖ్య యాభై ఆరు వేల ఏడు వందల నలభై ఉంటే సో రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ఆ సంఖ్య వచ్చేసి మనకు కంప్లీట్గా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండుకి అయితే తగ్గిందంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ విధంగా మనకు దగ్గర దగ్గర వచ్చేసి కంప్లీట్ అంటే దగ్గర దగ్గర మనకు సెవెంటీన్ థౌజండ్కు పైగా సెవెంటీన్ థౌజండ్కు పైన సో కంప్లీట్ మనకైతే సో ఆ సంఖ్య అయితే తగ్గిందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. డిఫరెంట్ ఇక్కడ యాభై ఆరు వేలకు ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండు సంబంధించి మధ్యలో పదిహేడు వేల మంది సో రిటైర్మెంట్ అయ్యారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అంటే సుమారు ముప్పై శాతం పైగా తగ్గారు.
దీంతో ఉన్నవారిపై పనిభారం పెరుగుతుంది. ఇందులో కండక్టర్ల సమస్య ఎక్కువగా ఉంది. దూర ప్రాంత సర్వీసుల్లో ఏసీ, సూపర్ లగ్జరీ, డిలక్స్ బస్సులను వన్ మ్యాన్ సర్వీసులుగా మార్చుకుంటూ వస్తున్నటువంటి RTC ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సుల్ని కూడా ఆ జాబితాలో చేర్చిందంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. సో మీరు చాలా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కావచ్చు, విజయవాడ కావచ్చు, అలాగే తిరుపతి కావచ్చు, అలాగే శ్రీశైలం కావచ్చు, ఈ విధంగా సో దూర సో కంప్లీట్గా మీరు దైవ దర్శనాలకు వెళ్ళేటప్పుడు, దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు సో ఇలాంటి బస్సుల్లో ఓన్లీ వన్ మ్యాన్ షో మాత్రమే నడుస్తుంది అన్నమాట. సో ఒక డ్రైవరే కంప్లీట్గా మనం బస్సు ఎక్కేటప్పుడే టికెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం బస్సు ఎక్కేటప్పుడే అక్కడ టికెట్ తీసుకొని సో కంప్లీట్గా మనమైతే సీట్లో కూర్చోవలసి ఉంటుంది అన్నమాట. ఇవి ఎక్కువగా మనకు విజయవాడ, ఏపీ అలా చాలా దూరం వెళ్ళేటటువంటి బస్సులో ఇలాంటి సౌకర్యమే ఉంటుంది. ఎందువలన అంటే ఈ విధంగా కండక్టర్ల సంఖ్య తగ్గడం వలన. అయితే చూడండి, ఏసీ బస్సులు కావచ్చు, సూపర్ లగ్జరీ, డీలక్స్ బస్సులు ఇలాంటి సౌకర్యం అయితే ఉందన్నమాట. చాలా వరకు కండక్టర్ లేకుండానే ఓన్లీ డ్రైవర్తోనే నడిపిస్తున్నారు. అంటే మనం కంప్లీట్గా చూడండి, సో ఆ బస్సుల్లో మనకు కంప్లీట్గా ఎక్స్ప్రెస్ బస్సుల్ని కూడా ఆ జాబితాలో చేర్చిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కొన్ని రూట్లలో కండక్టర్లు ప్రధాన బస్ స్టాపులు, బస్టాండ్లలో ఉంటూ అక్కడే టికెట్లు జారీ చేస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ఆ పోస్టులతో కలిపి ఆ పోస్టులతో కలిపి భర్తీ చేస్తారంటే చూడండి, ఆర్టీసీలో డ్రైవర్లు సహా మొత్తం పదకొండు విభాగాలతో కలిపి మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఏడాది క్రితమే అనుమతి ఇచ్చింది. ఆల్రెడీ మనకు ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు కండక్టర్, ఈ డ్రైవర్, అలాగే డ్రైవర్, కండక్టర్, మెకానిక్ అన్ని ఆల్ పోస్టులు కలిపి మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ఆల్రెడీ ప్రభుత్వం గత ఏడాది అనుమతి ఇచ్చిందన్నమాట. అయితే చూడండి, ఇక్కడ కంప్లీట్గా మొత్తంగా పదకొండు రకాలైనటువంటి ఉద్యోగాలకు సంబంధించి మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ప్రభుత్వం అయితే ఏడాది క్రితమే అనుమతి జారీ చేసింది. సాంకేతిక కారణాలతో ఈ ప్రక్రియ అయితే ఆలస్యమైందన్నమాట. ఇది కొలిక్కి వచ్చాక కండక్టర్లు నియామకంపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేదా మొత్తంగా కలిపి భర్తీ చేస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉందంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూశారు కదా కంప్లీట్గా సో మూడు వేల ముప్పై ఐదు సో పోస్టులను భర్తీ చేస్తుందా లేదా కంప్లీట్గా ఈ పదిహేను వందలకు సంబంధించి పోస్టులనే భర్తీ చేస్తుందా అనే దాని గురించి అయితే మనకైతే ఒక క్లారిటీ అయితే ఇవ్వవలసి ఉందన్నమాట. వీటికి సంబంధించి నోటిఫికేషన్ రాగానే వీడియో అయితే అప్లికేషన్ సంబంధించి వీడియో చేయడం జరుగుతుంది. సో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు వీడియో అయితే అందిస్తాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియో చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు లైక్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.